చెరువు భూమిని చెరబట్టేశారు. నకిలీ పత్రాలతో బురిడి. చెరువుపై కన్నేశారు, తప్పుడు పత్రాలు సృష్టించారు, ఎవరికీ అనుమానం రాకుండా పక్క జిల్లాలో రిజిస్ట్రేషన్ చేయించారు. రాజధాని అమరావతి నిర్మాణం కారణంగా అనూహ్యంగా భూముల విలువ పెరగడంతో దురాశతో కొంతమంది ఆడిన నాటకం ఇప్పుడు బయటపడింది. తుళ్లూరు మండలం వడ్డమాను గ్రామంలో సర్వే నంబరు నూట డెబ్బై రెండులో చెరువు ఉంది. దీని విస్తీర్ణం ఇరవై పాయింట్ ఐదు సున్నా ఎకరాలు. దక్షిణ భాగాన సర్వే నంబరు నూట యాభై ఒక్క నుంచి నూట యాభై ఎనిమిది వరకు ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా ఎకరాల విస్తరించిన ప్రాంతం గా ఉన్న ఆర్ఎస్ఆర్లో ప్రైవేటు వ్యక్తుల పేర్లతో పట్టాభూమిగానే ఉంది. గత వందేళ్లలో ఎలాంటి క్రయవిక్రయాలు జరగలేదు. ఇందులో రెండు సర్వే నంబర్ల పరిధిలోని కొంత భూమిని కొందరు సాగు చేస్తున్నారు. రైతులు చెరువు నీటిని పంటలకు వాడుకునేవారు. రాజధాని అమరావతి రావడంతో భూముల విలువ భారీగా పెరిగింది. దీంతో కొంతమంది ఈ చెరువుపై కన్నేశారు. పట్టా భూములుగా నమోదై ఉండడంతో ఇరవై రెండు ఏ జాబితాలో ఈ సర్వే నంబర్లు లేవు. ఇలా సృష్టించి కృష్ణా జిల్లాకు చెందిన ఓ వ్యక్తి, వడ్డమానుకు చెందిన కొంతమంది కలిసి పక్కా వ్యూహం అమలు చేశారు. చెరువు ఏర్పడకముందు ఎవరికైతే పట్టాలున్నాయో ఆయా కుటుంబాలకు చెందినవారు దాదాపు అరవై మంది నుంచి డెబ్బై మంది వరకు ఉన్నారు. దీంతో కొందరి పేరు మీద నాలుగు పాయింట్ ఆరు ఐదు ఎకరాల భూమి ఉన్నట్టు తప్పుడు పత్రాలు సృష్టించారు. అక్కడ సాగు చేసుకుంటున్న వారి పేరు మీద కాకుండా వేరే వారి పేర్లపై వారి పూర్వీకుల నుంచి భూమి సంక్రమించినట్టు వాటిని తయారు చేశారు. కుటుంబ సభ్యుల ధృవపత్రం, మరణ ధృవీకరణ పత్రం, భాగస్వామ్య డీడ్ నకిలీవి సృష్టించి వీటి సహాయంతో ఎన్టీఆర్ జిల్లాలోని తిరువూరు సబ్ రిజిస్ట్రారు కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేశారు. అక్కడి అధికారులు మార్కెట్ విలువ సరిచూసుకుని ఇరవై రెండు ఏలో లేకపోవడంతో ఆ ప్రక్రియకు ఆమోదం తెలిపారు. గ్రామంలోని రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేయడంతో అక్రమాల డొంక కదిలింది. వీరు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. దీనిపై జిల్లా ఉన్నతాధికారులు ఆరా తీస్తున్నారు. విచారణలో వచ్చే అంశాల ఆధారంగా తదుపరి చర్యలు చేపట్టనున్నారు.